అనుకునేది ఏంటిది, అంటూ వచ్చినప్పుడు సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు విద్య చేయాలనుకుంటున్నావు, నువ్వు ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే మనకు ఒక ఎవరైనా చనిపోయారు అనుకోవేళ, మన పాల మన సొంత తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటేనో వన్ ఇయర్ పడుతుంది.
వన్ ఇయర్ పడుతుంది రండి.
వన్ ఇయర్ వరకు కొన్ని కొన్ని పద్ధతులు పాటించకూడదు, పాటించాల్సి కొన్ని ఉంటాయన్నమాట.
అదేలేండి.
ఇప్పుడు నువ్వు ఒక మ మంత్రోపదేశం గురువు ద్వారా తీసుకున్నావు అనుకోవేళ, వారి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి నీకు స్వతంత్రం ఉందనుకోవేళ, ఆరు నిర్ణయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు విద్యను బట్టి, గురువును బట్టి, విద్యను బట్టి, నీ యొక్క స్థితిని బట్టి, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఎన్నో ఉంటాయి దీంట్లో.
అదేలేండి.
ఇప్పుడు నీకు అంటూ వచ్చింది, నువ్వు చేయకూడదు, నువ్వు పూజ చేయకూడదు. ఎవరైనా ఒక వ్యక్తి నన్ను కాపాడమని వచ్చింది అనుకో, నాకు అంటుంది నేను చేయను పో అంటే అతని మనం మన మన శక్తి వల్ల అతని ప్రయోజనం లేదు అక్కడ.
అదేలేండి.
కొన్ని కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది, నేను నా వ్యక్తిగతంగా అభిప్రాయం ఇదైతే, ఇప్పుడు మనము సాధన పరంగా ఏదైనా సందర్భాల్లో కొన్ని కొన్ని సమయాలు మనం పూజ చేయలేం.
అవును.
మనకు ఇప్పుడు శరీర శుభ్రత ఉండదు ఒక్కొక్కసారి.
అదేలేండి.
కాకపోతే ఏంటంటే అవతల వ్యక్తులు అనేవాళ్ళు మన ఆపద వచ్చిందని రా కాపాడమన్నప్పుడు నువ్వు ఏ శక్తిని ప్రయోగించిన సందర్భం ఏం కాదు అక్కడ. సాధన చేయొచ్చు, చేసుకోవచ్చు.
అదే అదేలేండి.
మలమూత్రాలు మనం కూర్చునేటప్పుడు మాత్రం సాధన చేయకూడదు.
అది ఎప్పుడు చేయలేండి.
అది మా శూద్ర మాంత్రికులు వామాచారంలో మనుషులు చంపేటప్పుడేమో వాళ్ళు మలమూత్రాలు స్వీకరి తింటారు, వాళ్ళు భుజిస్తారు.
అదేలేండి.
మనం ఇది చేస్తాం కాబట్టి మనము ఆ సమయం తప్పించి నువ్వు ఏ సమయంలో చేసుకో.
అదేలేండి.
మళ్ళీ ఏంటంటే ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు ఏ నియమాలు నువ్వు కొన్ని కొన్ని పద్ధతులు పాటించుకోవాల్సి ఉంటుంది. అది నీకు వ్యక్తిగతంగా గురువు చెప్పినప్పుడు కొన్ని పాటించవలసి ఉంటుంది. అమ్మవారు కొన్ని నీకు విద్యాపరంగా వచ్చినటువంటి పద్ధతులు నీకు పాటించవలసి ఉంటుందన్నమాట అక్కడ నువ్వు.
అదేలేండి.
విద్యాపరంగా విద్యాపరంగా వచ్చినప్పుడు అది స్వతహా నువ్వు కొన్ని కొన్ని అలవాట్లు నెరవేర్చుకుంటావు. వాటిని కొన్ని పద్ధతులు నువ్వు వాటికి అలవాటు పడిపోతావు. కొన్ని కంటే కొంత స్వేచ్ఛ ఉంటుంది అక్కడ.
అదేలేండి. అవునవును.
ఆ స్వేచ్ఛ అనేది నువ్వు దుర్వినియోగం చేసుకోకుండా ఉన్నంతసేపు నీకేం కాదు. అది చాలామంది ఏంటంటే ఇప్పుడు నియమాలు అన్ని నియమాలు పెడతారు. కొన్ని టైంలో మనకు ఆ టైంలో మనకు మనము వీక్నెస్లో ఉన్న టైంలో ఏదో మన శత్రువులు మన మీద దాడి చేసిరనుకో, అప్పుడు నువ్వు నాకు అంటొచ్చి నేను కూర్చుంటా అంటే నువ్వే పోతావు.
ఇప్పుడు అదే జరుగుతుంది మాకు రెండు రోజుల నుంచి.
హ్మ్. హ్మ్.
అది మనం పూజ చేయట్లే కదా సార్ ఈ రూమ్లో.
హ్మ్.
అదే వస్తుంది రెండు మూడు రోజుల నుంచి. ఇక నైట్ కూడా బాగా డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఏందా ఇట్ట వస్తుందని ఓ రోజు చెప్పాను మా రోజు రోజు మా భార్య, నిన్న మా అమ్మగారి గురించి అట్లా ఈ పిచ్చి పిచ్చి ఆలోచన వస్తున్నాయి, నిద్ర కూడా పట్టట్లేదు.
వస్తది.
హ్మ్. నీకు ఈ విద్య అనేది నీలో జీర్ణం.
ఏందిరా బాబు ఇదని.
ఇప్పుడు ఈ విద్య అనేది నీలో జీర్ణమైపోయింది. నువ్వు నిజం నిజం చెప్పాలంటే నీ యొక్క శక్తి మొత్తం నీలో ఆ యొక్క అణువులో నీ నీ నుంచి వచ్చిన బీజాక్షర శక్తి నీలో లీనమైపోయిందది.
అదేలేండి.
నువ్వు వేరు, విద్య వేరని కాదు ఇక్కడ స్థితి అనేది. నువ్వు నువ్వు నీలో విద్య ఉన్నది కాబట్టి నువ్వు ఒక రాశి సంభూతమైన శక్తి నీలో ఉంటుంది ఇప్పుడు. నువ్వు నీకు ఇది చెప్పాలంటే కూడా ఉదాహరణకి త్యాగరాజమూర్తి గారు చనిపోయిన తర్వాత అతను ఆ స్వామివారిలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో తీసుకుపోయి ఎడగలిస్తే రాము రాముల్లో కలిసిపోతుందన్నమాట.
అదే అదే.
ఇప్పుడు అంటే ఈ మన ఆ స్థితి పొందవలసిన అవసరం లేదు. మనం అంత గొప్పగా అవసరం లేదు. ఆ ఈశ్వరుడు నిర్ణయం చేస్తాడు మనం ఏ స్థితిలో ఉండాలనేసి కూడా. అందరికీ అది సిద్ధించకపోవచ్చు.
అదే అదేలేండి.
కానీ నీలో ఉన్న ఆ యొక్క బీజాక్షర శక్తి అనేది అంత వెలుగుని నీకు ప్రసాదిస్తుందన్నమాట అక్కడ.
అదే అదే
అట్లా అన్నమాట ఈ శక్తి అంతా కూడా.
అదే
అందుకోసమని.
అదే అనుకున్నా పొద్దున ఇందాక అదే అనుకున్నా, మూడు రోజులు డిస్టర్బెన్స్ అవుతుంది, ఇవాళ కూడా డిస్టర్బెన్స్ అయితే ఏమైనా రేపు కూర్చొని పూజ చేద్దామని నేను మిమ్మల్ని అదే అడుగుదామని అనుకుంటున్నా.
నేనైతే చేసుకో. ఇప్పుడు ఉదాహరణ ఏందంటే ఇప్పుడు మా మా మహిళలకు మా ఇంట్లో ఒక వీలు పడలేదనుకో,
అట్లా కాదు ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారు, ఏంది పడేసి కొడతారు, అది అది వచ్చిన సమస్య అంటూ నీ పూజలు చేస్తావా?
నీకు అట్లేముండదు. ఇప్పుడు నీకేందంటే నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావు ఇప్పుడు. అన్ని నియమాలు నువ్వు పాటించినావనుకో వేళ ఎటు ముందల పోలేవు.
అదే అదే
ఎందుకంటే ఐదు ఐదు రోజులు నీకు వీలు పడదు ఒకవేళ. ఇంకొక అమ్మాయి ఉంది, ఆమెకు ఐదు రోజులు వీలు పడదు. ఇంట్లో నలుగురు స్త్రీలు ఉన్నారనుకో, ఇరవై రోజులు ఇదే పోతే నువ్వేం సాధన చేసినట్లు లెక్క అక్కడ?
అదే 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 వచ్చింది.
ఎందుకంటే ఆ సృష్టిలో ఒక నియమం అది. ఆ సృష్టిలో ఒక నియమం అది. ఆ నియమాన్ని మనం గౌరవించి మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అదే అదే
మన దగ్గరకి నీ నీ యొక్క ప్రమేయం లేకుండా ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఏం చేస్తున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలవదు, నీకు కూడా, నాకు తెలవదు.
అదే
ఒకవేళ నువ్వు నీ దగ్గరికి ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి అయ్యా నన్ను కాపాడు అన్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా అతని వ్యక్తి కాపాడగలగాలి. నాకు మైల ఉంది అంటూ ఉంది దానికి ప్రాణం పోతే,
అదే అదే అది కుదరదు, అది కుదరదులేండి, ప్రాణం పోతే ఇబ్బంది
ఎందుకంటే ఆడిపోతే ప్రాణం పోతే రాదు మళ్ళా అతనికి.
రాదు రాదు.
ఎందుకంటే ఏ స్థితిలో ఉన్నా విద్య నేర్చుకునే శక్తి మనకు ఉండాలి, దాన్ని కాపాడుకునే శక్తి మనకు ఉండాలి అక్కడ.
అదే అదే
అందుకోసమని. ఎందుకంటే నేను ఏ నియమాలు కూడా పాటించాను.
ఏ వచ్చినట్టుంది సార్, నిన్నటి నుంచి తిరుగుతున్నా, అదే డౌట్ వచ్చింది నాకు కూడా. ఇన్ని రోజులు ఏంది మా అన్నయ్య దిష్టి తగలటం ఏంది, నాకు ఈ మధ్య దిష్టి లేదు అనుకున్నా. పొద్దున ఇందాక కూర్చుంటే వచ్చింది, ఇది వచ్చింది. తర్వాత రాత్రి పూట ఏమో ఈ డిస్టర్బెన్స్ ఉంది, ఏందా మనం ఏమన్నా పూజ చేయకపోవటం వల్ల వస్తుందా లేకపోతే అది ఏమవుతుందని అనుకున్నా. అటు పూజ చేయట్లేదు కదా సార్, అటు పూజ చేయలేదు, ఇటు ఇది లేదు, ఏం లేకపోతే ఏమైతే మనం డమ్మీ అయిపోయినట్టే కదా అట్లా.
ఆ! నువ్వనేది కూడా సరైన ప్రశ్నే ఇది కూడా. ఏందంటే సాధన పరంగా ఉండే సందర్భాలు సమయ స నీకు ఇప్పుడున్నది నీకు వాళ్ళ నుంచి వచ్చే నెగెటివ్ ఎనర్జీ అనేది మన పూజ చేసుకోవడం వల్ల ఆగిపోతుందక్కడ.
అవునవును
పూజ ఎందుకు చేయాలంటే మనకు ఇది మీలంగా ఏ నెగెటివ్ శక్తి, నెగెటివ్ ఆరా అనేది మనం టచ్ చేయాలంటే మనం పూజ చేసుకోకపోతే టచ్ అవుతుంది. కానీ మనం పూజ చేసుకున్నంత సేపు మన ఉపాసన బలంలో ఉన్నప్పుడు మనం రన్ అవుతున్నప్పుడు శరీరానికి బండి రన్ అవుతుందనుకో, బండి ఎక్కడ ఆగదు కదా!
అవునవును.
బండి ఆగినప్పుడు అది క్యాచ్ చేయగలుగుతుంది కానీ లేకపోతే లేదనమాట అక్కడ. మనం నిరంతరం చేసుకుంటూ కూర్చోవాలన్నమాట. ఒకవేళ మనకు ఒకవేళ ఏదో బాలేదనుకోవే.
అదే డౌట్ వచ్చింది, అదే డౌట్ వచ్చింది. సరే రేపు కానీ ఇవాళ కానీ అడుగుదామని అనుకుంటున్నా. ఈ డౌట్ మీరు ఫోన్ చేశాను.
అది. మీకు నువ్వు ఇంట్లో వీలు పడలేదనుకో, ఏదైనా గుడికి పోయి ఆడ కూర్చొని జపం చేసేయి. ఏం కాదక్కడ.
కావాలంటే ఇప్పుడు మా తమ్ముడు రూమ్లో చేయొచ్చుగా, ఒకవేళ కావాలంటే డిస్టర్బెన్స్.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
అదే అదే అడుగుతాను. ఎప్పుడన్నా మా మేడం గారు డేట్ వచ్చినా ఏది వచ్చినా మా బ్రదర్ అంటే ఇప్పుడు అంటే ఇక్కడ తర్వాత రేపు పోయినప్పుడు అక్కడ తర్వాత సంగతి అక్కడ చూస్తాను నేను.
హ్మ్. యు
ఇప్పుడు ప్రజెంట్ నేను
హ్మ్. అయితే ఇప్పుడు అపార్ట్మెంట్‌లో ఉంటారు. అపార్ట్మెంట్‌లో ఉన్నందరూ ఒకటే కమ్యూనిటీ కింద వస్తారు అంతా గూడా వాస్తవం చెప్పాలంటే గూడా. ఎవరింట్లో వాళ్ళకుంటాయి అంటారు కానీ మొత్తం ఒకటే గృహం కదా అంతా.
అపార్ట్మెంట్
అందులో నువ్వు ఒక అట్లా అనుకుంటే వాళ్ళ వాళ్ళంతా అరవై మంది ఉంటారు.
ఇది ఇది అంటే అంటే ఈ దేవుడు అమ్మవారు ఇప్పించిందో మనకు తెలియదు కానీ ఈ అపార్ట్మెంటు మనది మనం మనం ఇప్పుడు మనం తీసుకున్న అపార్ట్మెంట్ విచిత్రమైన అపార్ట్మెంటు. ఏంటంటే అక్కడ ఎవరు ఉండరు వాస్తవంగా. మొత్తం కలిపినా ఎనిమిది కుటుంబాలు కూడా లేవు అక్కడ అట్లా.
హ్మ్.
తర్వాత ఏంటంటే మా పక్కన ఏదైనా మేడం గారు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఆమె కూడా తెలియదు. రెండే, ఒకటేమో ఇక్కడ ఉంటుంది, కొద్ది దూరంలో ఆమె ఉంటుంది అంతే. ఇక ఇక ఇక్కడ అక్కడ కూడా డిస్టర్బెన్స్ ఏం లేదట. సరే అది అదృష్టం అనుకోవటం మనం.
ఆ! సరే. ఓకే. సంతోషం. అయితే ఒకటేందంటే, ఇప్పుడు నేను కొన్ని కొన్ని ఇప్పుడు ఉదాహరణకు మా పాప పుట్టింది. మా పాప పుట్టినప్పుడు మహిళ ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు తీసుకోవాలని పురుడెళ్ళిన దాకా తీసుకోవాలని చెప్పిర్రు. అవతల వేరే కేసులొచ్చినాయి కాబట్టి నేను ఆ పురుడు నియమాలు పాటిస్తూ మళ్ళా ఆ వ్యక్తి ఆహ్, చేయాలిగా. ఏమన్నా అయితుంది నాకు ఇట్లా అయితుందంటే సరేలే అని చెప్పి మనం నియమాహారం చేసినాం. ఆడ మనం అటు మనం బొట్టు పెట్టుకోకపోయినా ఏమి లేకపోయినా సంకల్ప శక్తి అని పనిచేస్తుంది.
ఎలా వస్తుంది నాకు నిన్న నుంచే వస్తుంది. అప్పట్లో మీరు పూజ చేసి నేను చూపుతా ఉలిక్కి పడ్డా అవన్నీ ఉన్నాయి అప్పట్లో.
హ్మ్.
సేమ్ టు సేమ్ అదే ఇదేమో మనుషుల మీద వస్తుంది. వాళ్ళు పోతున్నారు వీళ్ళు పోతున్నారు, టెన్షన్, నిద్రపోవటం పోవటం ఒకటి అదంతా గందరగోళం అవుతుంది.
గందరగోళం అయితది బాడీ అంతా.
ఏందా ఇట్లా వస్తుంది కొత్తగా అని రెండు రోజుల నుంచి వస్తుంది మళ్ళీ.
హ్మ్.
అంటే నేను ఫోన్ చేయట్లేదు కదా, ఇక శక్తి తగ్గిపోయిందేమో ఏమోలే అని డౌట్ వచ్చింది నాకు. మధ్యాహ్నం వచ్చింది నాకు.
స మనం పూజ చేసుకోకపోవడం వల్ల కూడా వచ్చి నెగెటివ్ ఎనర్జీ పెరిగిందనుకో తలకాయ నొప్పి, అది కూడా తలకాయ నొప్పి అయితది.
ఇక
అది ఎన్నో రకాలుగా అయితే తెలవదు మళ్ళా.
అది చేయించలేదు అడుగుదాం మిమ్మల్ని ఫోన్ చేశాను. అదే అది కూడా మీరు
చేయొచ్చు. ఏం కాదు. నువ్వు మలమూత్రాలు విసర్జించేటప్పుడు మాత్రం చేయకూడదు.
ఎవరు చేయలేదు అని.
సాధన చేయకూడదు. అదొక్కటి గుర్తుపెట్టుకో. మిగతా ఏ టైంలో నువ్వు చేసుకున్నావు, శ్మశానంలో పోయి చేసుకున్నా ఏం కాదు నీకు. ఖాళీ సిద్ధించింది కాబట్టి నీకు శ్మశానంలో చేసుకున్న పెద్ద సమస్య ఏమి ఉండదు నీకు.
అదే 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 అదే
గుళ్ళో చేసుకున్న ఏం లే ఎక్కడైనా చేసుకో కానీ మలమూత్రాలు విసర్జించే ప్రాంతంలో కానీ ఆ టైంలో మాత్రం చేయకు అంతే. మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకో.
అదే అనుకుంటున్నా. ఇక లాభం లేదు, రేపటి నుంచి మొదలు పెడదాం, ఏదో తేడా ఉంది బాగా.
అంటే ఇప్పుడు ఏమైతదంటే ఇది ఇప్పుడు ఇది ఈ నియమాలనేది ఏమైతదిలే ఏమైతదిలే అనేది తడిసిమోపుడైతే ఒక టైంలో మనం చేసిన పూజలు ఉంటాయి కొన్ని కొన్ని సార్లు మనకు బెడిసి కొడతాయి. మరలా ఏంటి మనం కొంతమంది పరిహారాలు చేస్తాం కదా, పరిహారాలు చేసినవి మన మన వీక్నెస్ చూసుకుని అయ్యి వస్తాయట.
అంతే అంతే.
ఆ టైంలో ఆటికి అవి ఎప్పుడు వస్తాయి ఎన్ని అప్పుడే వస్తాయి అన్నమాట. అందుకోసమని విద్య అనేది నిరంతరంగా చేస్తూనే ఉండాలి.
రెండు రోజులు చేస్తే సార్ రెండు రోజులు చేస్తే ఒక రోజు మా చెప్పాను, ఒక రోజు మా మేడం నిన్న మా అమ్మగారి మీద ఏంద్రా బాబు ఏం కొత్తగా వస్తుంది ఇది అని అనుకుంటున్నా.
హ్మ్.
అదే మా నా డౌట్ దాని గురించి ఆలోచించా. మా దాని గురించి ఏదో చెప్పడం వల్ల వచ్చిందా మా మేడం గారు అంటే, చెప్పడం వల్ల ఎందుకు వస్తుంది, ఈ ఎన్నో వింటున్నావు కదా అయ్యి అట్లా అన్నీ వస్తాయా అని నా డౌట్ వచ్చి అన్నాను. మా మేడం గారు ఏమన్నా నువ్వు అది రాత్రి నీకు చెప్పడం వల్ల నీకు వచ్చిందేమోలే అని అని ఉంటుంది. అట్లా కాదులే, చెప్పినా కూడా రావు, ఇలాంటి చాలా చూసినాలే అని అన్నాను. అలా చెప్పలేదు కానీ సర్లే అనుకుంది. అదే మిమ్మల్ని డిస్కషన్ చేద్దాం అనుకుంది కదా.
ఆ! చేసుకో, ఎప్పుడైనా చేసుకో. వాళ్ళ మహిళలకు ఋతుక్రమం ఖచ్చితంగా వస్తది. కాకపోతే ముట్టుకోకు వాళ్ళని.
ముట్టుకోండి, దూరంగానే ఉంటాం అట్లా.
నువ్వు దూరంగానే ఉండేసేయి. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఆమె ఆమె వాస్తవానికి ఇప్పుడు
అందుకని మామూలుగా అప్పుడు చెప్పిన తర్వాత అప్పటి నుంచి చెప్పారు కదా సార్, ఋతుక్రమం వచ్చినప్పుడు అది ఏం చేస్తారంటే అప్పుడు ముట్టుకోకుండా ఉంటాం. మనం చేసేది కూడా నైటే కదా, వాళ్ళ కింద ఉంటాం, మనం పైన ఉంటాం. సరే మన ఇంకో సెంటిమెంట్ కోసం ఏం చేస్తారంటే మా తమ్ముడు రూమ్లో చేసేది అప్పుడు ఆ ఐదు రోజులు మధ్యలో మధ్యలో కొంత చేసి
హ్మ్. అయితే వాస్తవానికి ఏం చేస్తామంటే మనం ఉదాహరణకి చెప్పాలంటే ఈ ఐదు రోజులు మనమే వంట చేసుకొని మనమే తినాలి.
తినాలి, లెక్కలేదు. అది కరెక్టే మీరు చెప్పింది.
ఆ! ఇప్పుడు మీకు మీకు ఆరోగ్యరీత్యా మీరు వండుకొని తినలేరు కాబట్టి సరే ఇప్పుడు మ దానికంటూ ఆహార ఆహారం యొక్క దోషం ఏర్పడతదక్కడ.
అవును, ఏర్పడుతుందిలేండి.
దాన్ని అమ్మవారు అనుకోని అమ్మవారి పేరు స- అమ్మవారిని స్మరిస్తూ భోజనం చేసుకోవచ్చు ఇంకా.
అదే అందుకని చేయట్లే ఇక.
ఎందుకంటే సర్వాంతర్యామి ఆమె. ఇప్పుడు
ఇవన్నీ నాకు ఐడియా ఉందిలేండి. అప్పుడు జిఆర్ సామాన్ అంటే చెప్తారు చాలామంది, కొన్ని కొన్ని ఫ్రెండ్షిప్లో చూశాను కాబట్టి నేను దానివల్ల ఏం చేస్తానంటే సర్లే ఈ ఐదు రోజులు ఏముంది అని చేయట్లేదు.
ఆహార దోషం వస్తదక్కడ. ఆహార దోషం వస్తది.
అదే వస్తుంది. అదే నేను ఇట్లా చేసినా కూడా మళ్ళీ వాళ్ళు పెట్టేదే మనం తినేది అని నాకు డౌట్ వచ్చి ఒక ఐదు ఆ ఐదు రోజుల వరకు కొద్దిగా బంద్ చేస్తారు ఈ మధ్య కొంత అట్లా.
హ్మ్. హ్మ్. నేను బంద్ చేయను. నేనేం బంద్ చేయను. నాది నా పని కొనసాగుతూనే ఉంటది.
అదేలేండి.
నైట్ కూర్చొని నిమ్మలంగా పొద్దుగాల పూజ దబ దబ ఏదో పూజ చేసి వెళ్ళిపోయినామంటే నైట్ ఒక పది గంటలకు కూర్చొని ఏం పూజ చేసినావు, ఏం చేసినావు జపం ఒక రెండు మూడు గంటలకు అమ్మవారి మీద దృష్టి పెట్టి పడుకుంటావు అంతే.
అదే
అంతకు మించి ఏముంది, ఏం లేదు అక్కడ.
అంతే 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 అంతే.
అది ఎందుకంటే నాకు వీలైన టైం
మీరు అన్న పాయింట్ ఒకటి ఉందిగా, మళ్ళీ భోజనం పెట్టేది వాళ్ళే కదా, మళ్ళీ అదే ఒకటి దోషం ఉంటుంది కదా, అది అది మళ్ళీ ఆలోచన చేసాం.
దోషం ఉంటది. దోషం ఉంటది. కాకపోతే అప్పుడు ఏంటంటే అప్పుడు దోషం మన ఇప్పుడు పండించేటోళ్ళు కూడా అట్లా అనుకో పండించేటోళ్ళు కూడా అది మూడు మూడు ఆరు నెలలు పండిస్తారు. ఆరు నెలలు పండించినప్పుడు ఆ యొక్క వాళ్ళు ప- మహిళలు ఏ టైంలో పండిస్తారో తెలియదు కదా, ఉంటది.
అదేలేండి.
అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఆహార మంత్రానికి ఉంటది. అన్నిటికీ నువ్వు నీ యొక్క బీజాక్షర మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు.
అదేలేండి.
సర్వాంతర్యామి అది. నీలో జీర్ణమైన శక్తి కాబట్టి నువ్వు ఏదైనా చేయొచ్చు, ప్రయోగం చేయవచ్చు. అట్లా ఏమి ఉండదు అక్కడ.
సరే సరే సరే.
అట్లా నీలో వెలుగు వస్తుంది. ఎప్పుడైనా నీకు ఒకవేళ నీకు ఎప్పుడైనా నీకు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీ వెలుగు నువ్వు చూసుకో, అవపడుతుంది,
అదేలేండి.
వస్తుంది. అది కూడా ఒక ఒక డీప్ స్టేజ్లో వస్తుంది. అది మనసుకి అనేది అదొక ఉంటుంది ఒకటి అట్లా. అది సార్.